ఈరోజు ఎలాగా హాలిడే కదా అన్నట్టు బ్లాగ్లా తీద్దామని ఉదయం నుంచి చేసిన పనంతా మీకు ఒకసారి చూపిద్దామన్నట్టు వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. అయితే నేను ఉదయాన్నే ఈరోజు సండే కదా, వైట్ డ్రెస్ వైట్ బూట్లు అన్నీ ఉంటే ఇంకా అన్నీ జాడించేద్దామన్నట్టు అన్నీ ఉతికేస్తున్నాను. అయితే ఈ vlog ఒకసారి మీకు చూపిద్దాం అన్నట్టు వీడియో తీశాను. ఈరోజు అయితే సండే న్యూ ఇయర్ thirty first కాబట్టి మేము ప్రిపరేషన్స్ అన్నీ, ఇల్లు శుభ్రం చేయడము, ఇల్లంతా తడి బట్ట పెట్టడం అన్నీ చేసేస్తున్నాము. ఉదయాన్నే బట్టలు పిండేసిన తర్వాత అయితే ఇల్లంతా ఒకసారి తుడుచుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఉదయం లెగ్గానే చెత్త అంతా ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు రాత్రి తిన్న అంటులు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. అంట్లు క్లీన్ చేసిన తర్వాత అయితే స్టవ్ కూడా శుభ్రం చేసేసుకుంటున్నాను. స్టవ్ శుభ్రం అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ దగ్గర చిన్న ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. పొయ్యి దగ్గర ముగ్గు పెట్టిన తర్వాత అయితే ఇంటికి తడిబట్ట కూడా పెట్టేస్తున్నాను. ఇంటి పనులు వంట పనులు అన్నీ చేసేసరికి అయితే నడుము పడిపోతుంది.
బావు.
సండే వస్తే చాలు ఎక్కడ లేని పని ఇంట్లోనే ఉంటుంది. ఎందుకంటే ఇంకా అన్ని బ్యాగులు, స్కూల్ బ్యాగులు, క్యారేజీలు అన్నీ ఉతకాల్సి ఉంటుంది కదా. కిచెన్ రూమ్లోకి వచ్చి మా పాప అయితే ఏదో కుక్ చేసుకుంటుంది. ఏయో పానీపూరి అంట. అది తీరా చూసేసరికి పానీపూరి కాదు, నూడిల్స్ పూరి. పూరీలో నూడిల్స్ పెట్టుకొని తిన్నట్టు అనమాట. ఇదేదో కొత్తగా ట్రై చేసిందంట. పూరీలో కూర కాకుండా నూడిల్స్ పెట్టుకొని తినేదంట. ఎలా ఉంది చిట్టి అంటే చూడండి, ఒక లుక్ అయితే ఇస్తుంది. ఇప్పుడు ఉదయాన్నే పిండిన బట్టలు ఉంటాయి కదా, అవి అయితే మళ్ళీ మడత పెట్టుకుంటున్నాను.
ఇవన్నీ మడత పెట్టిన తర్వాత అయితే మళ్ళీ సర్దుకునే పని ఒకటి ఉంటుంది. ఇవన్నీ మళ్ళీ గూట్లో అయితే సర్దేస్తున్నాను. బట్టలు ఉతికిని ఉతికినట్టు మడతెట్టి మడతెట్టినవి మడతెట్టినట్టే సర్దకపోతే అవి అలాగనే ఉంటు ఉండిపోతాయి. ఇంకా అలా వాయిదా పడుతూనే ఉంటాయి. అందుకని ఎప్పుడు బట్టలు అప్పుడే మడతెట్టేసుకోవాలి. ఇంకా ఎలాగా new year thirty first Sunday సాయంత్రం కదా, ఇంకా అందుకని ఉదయాన్నే మూడు గంటలు లేసి ముగ్గు పెట్టేంత ఓపిక లేక రాత్రి లంచ్ అయిన తర్వాత డిన్నర్ అయిన తర్వాత అయితే ముగ్గులన్నీ పెట్టేసాను. ఇంకా ముగ్గులు మా అన్నీ పూర్తయ్యేసరికి పన్నెండు అయింది. చూడండి,
ఈ నూతన సంవత్సరం మీ జీవితాల్లో సంతోషాల్ని, సౌభాగ్యాల్ని, సిరి సంపదల్ని, ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతుందని, అందరూ మనస్ఫూర్తిగా సంతోషంగా ఉంటారని నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నేనైతే ఇలా గడప దగ్గర గుమ్మంలో థర్టీ ఫస్ట్ ముగ్గు అయితే వేసేసానండి. మీరు ఎలా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ పెట్టండి. మా ముగ్గు నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. ఇంకా మా పాప అయితే సరే, Happy New year, బాయ్.